ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరిచమభయదందక్ష భాగే వహంతం నాగం పాశం చ ఘంటం ప్రళయవుతవాహంశాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం నమః శివాయ. ఈరోజు మనము ఈ వీడియోలో పంచభూతముల గురించి చెప్పుకుందాం. పంచభూతములు అనగా ఏవి? పంచభూతము వలన మన దేహము నిర్మించబడ్డది. కావున మన దేహములో ఏ ఏ భూతము వలన ఏ ఏ అవయవములు నిర్మించబడ్డాయో చెప్పుకుందాం. పంచభూతములు అనగా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అని ఐదు భూతములు. ఇంకోసారి, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అని ఐదు పంచభూతములు. పంచభూతము వలన పుట్టినవి ఏవి? మన దేహములో పంచభూతము వలన పుట్టినవి ఏవి? మన దేహములో పంచభూతము వలన పుట్టినవి పృథివీ వల పుట్టినవి. పృథివీ అనగా భూమి. పృథివీ అనగా భూమి. భూమి ఒక పం భూతము. అస్థిలు, చర్మము, మాంసము, నరములు, రోమములు. పృథివీ వలన పుట్టినవి అస్థిలు. అస్థిలు అనగా ఎముకలు. చర్మం అనగా మనపై చర్మము అనగా తోలు. మాంసము, నరములు. నరములు అనగా మనలో ఉన్న నాడులు. రోమములు. రోమములు అనగా వెంట్రుకలు.
ఇవి పృథివీ వల్ల పుట్టినవి. జలము జలము ఒక భూతమే. జలమనే భూతము వలన రక్తము, మూత్రము, శుక్లము, శ్లేష్మము, మెదడు, ఈ ఐదు. రక్తము, మూత్రము, శుక్లము అనగా ఇంద్రియము, శ్లేష్మము అనగా శ్లేష్మము అనగా పసరు లేక తెముడ, మెదడు, ఈ ఐదు జలము వలన పుట్టినవి. అగ్ని వలన పుట్టినవి చుక్తు. చుక్తు అనగా ఆకలి, పిపాస పిపాస అనగా దాహము, నిద్ర, ఆలస్యము, సంగమము, ఈ ఐదు అగ్ని వలన. ఆకలి, దాహము, నిద్ర, ఆలస్యము, సంగమము, ఈ ఐదు అగ్ని వలన పుట్టినవి. మరి వాయు వలన, వాయు అనగా గాలి, గాలి వలన పుట్టినవి నాలుగు. చలనము, గమనము, తీవ్రము, లజ్జ. గాలి వలన పుట్టినవి చలనము చలనము, గమనము, తీవ్రము, లజ్జ, నాలుగు. మరి ఆకాశము వలన పుట్టినవి, ఆకాశమున ఆకాశమనే భూతము అనగా ఏ ఏమి అంటే ఖాళీ ప్రదేశం. మనం ఎక్కడ చూసినా ఖాళీ ప్రదేశం కనిపిస్తుంది. ఆ ఖాళీ ప్రదేశమే ఆకాశం. ఆకాశము వలన కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము, ఇవి ఆరు ఆకాశము వలన. కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము, ఆరు. ఈ తత్వములతో, ఈ ఇరవై ఐదు తత్వములతో కూడుకున్న మన శరీరము పంచభూతము వలన కలిగినది. కావున ఈ పంచభూతముల పంచీకరణము అనే విషయము రాబోయే వీడియోలో చెప్పుకుందాము. కావున ఈ వీడియోను చివరి వరకు చూడగలరని మా యొక్క మనవి. తప్పులు ఉన్నా ఒప్పులుగా క్షమించగలరు. తప్పులు ఉన్నా కామెంట్ ద్వారా తెలుపగలరు. ఓం నమః శివాయ.